దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఉదయకాల సమయంలో మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ కూడా ఈ వాగ్దానము ద్వారా దీవించబడుతూ ఉన్నారని, అనేకమైన మేలులు పొందుకుంటూ ఉన్నారని, ఈ వాగ్దానము ద్వారా మీరు బలము పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు కూడా ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఈ వాగ్దానము నా కొరకే, దేవుడు ఈరోజు నాతోనే మాట్లాడుతూ ఉన్నారు, దేవుడు ఖచ్చితంగా సూటిగా ఈ వాగ్దానం నాకు ఇస్తూ ఉన్నారని మనము గ్రహించగలిగితే, నమ్మగలిగితే దేవుడు ఖచ్చితంగా అద్భుతమైన కార్యాలు మన జీవితంలో చేస్తారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ఒకవేళ లేకపోతే ప్రార్థన చేయడం నేర్చుకోండి, వాక్యం చదవడం నేర్చుకోండి, ప్రభుతో సమయాన్ని గడపండి. మనుషులతో సమయం గడపడం కంటే, మనుషుల యొక్క స్వరాన్ని మనము ఉదయం లేవంగానే వినడం కంటే దేవుని యొక్క స్వరం వినడం ఎంతో శ్రేష్టం. దేవునితో సహవాసం చేయడం మనకు మేలు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. అందరి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి ఆస్వాదించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనమును చదువుకుందాం. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకి ఇస్తూ ఉన్నారు. ఆయన మనల్ని బలపరుస్తున్నారండి. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, భయపడకండి, కలవరం చెందకండి. ఎందుకు అంటే ఆ పై భాగంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నారు, శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించుట లేదు. లోకమిచ్చే శాంతి కాదు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. కాబట్టి మీ హృదయమును కలవరపడనీయకుడి. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు సమాధానమును శాంతిని అనుగ్రహించే గొప్ప దేవుడు.
ఈరోజు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రభు దగ్గరికి వెళితే ఆయన మనకు మనశ్శాంతిని ఇస్తాడు. ఈరోజు చాలామంది జీవితంలో మనశ్శాంతి లేదు, చాలామంది జీవితంలో సమాధానం లేదు, ఆనందం లేదు. ఎందుకంటే మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మన జీవితంలో ఒక కలవరం, ఒక భయం. చాలామంది తల్లిదండ్రులకు ఒక భయము, లేకపోతే కలవరం, నిరుత్సాహం ఏమిటంటే, నా బిడ్డలు బాగా చదువుకున్నారు, ఇంకా మంచి ఉద్యోగం రాలేదు, నా బిడ్డలు ఇంకా ఆత్మీయంగా ఎదగలేకపోతూ ఉన్నారు, దేవునికి దగ్గరగా రాలేకపోతున్నారు అని వాళ్ళ జీవితంలో ఒక కలవరం. వివాహమై చాలా సంవత్సరములు అయింది, ఇంకా గర్భఫలం లేదు, ఇంకా దేవుడు నాకు మంచి ఉద్యోగం ఇవ్వలేదు, నా జీవితంలో ఎన్నో అప్పులు ఉన్నాయి, నాకు వచ్చే జీతము, నాకు వచ్చే రాబడి నాకు సరిపోవడం లేదు, ఇంటిలో ఎన్నో ఖర్చులు ఉన్నాయి, లోన్లు కట్టాలి, అద్దె కట్టాలి, బిడ్డల యొక్క ఫీజులు కట్టాలి, ఎన్నో ఎన్నో కష్టాలు, బాధలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటూ ఉన్నాయి. దేని బిడ్డల దీన్ని బట్టి మన జీవితంలో ఒక భయం, రేపు నా భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఒక కలవరం, నిరుత్సాహము, ఒక కలత చాలామంది కూడా పరిశుద్ధాత్మ దేవునికి ఈరోజు కనపడుతూ ఉన్నారు. అందుకే ప్రభు అంటూ ఉన్నారు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, భయపడకండి. ఎందుకంటే లోకమిచ్చే శాంతి కాదు నేను ఇచ్చేది, నా శాంతిని మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. దేవుడిచ్చే శాంతి దేవుని బిడ్డల మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి కలవరమును తొలగించే శాంతిగా కనపడుతూ ఉంది. శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తూ వారు వెళుతున్నప్పుడు తుఫాన్ ఎదురైంది, గాలి, వాన దేని బిడ్డలారా ఎదురైంది వారి జీవితంలో. నీళ్ళన్నీ కూడా దోణిలోనికి వస్తూ ఉన్నాయి. వారి జీవితంలో ఒక కలవరం, ఈ నీళ్ళన్నీ దోణిలోకి వచ్చేస్తే మేము చనిపోతామేమో, ఇక్కడితో మా జీవితాలు అయిపోతాయేమో. వారి జీవితంలో ఒక కలవరం, భయం. ప్రభుత్వం అంటున్నా, నీకు చింత లేదా? ప్రభు అంటున్నారు, ఎందుకు చింతపడుతున్నారు? మీరు ఇంకా నమ్మిక లేక ఉన్నారా? శిష్యులకు జీవితంలో ఒక కలవరం, ఒక చింత, ఒక బాధ. మేము నశించిపోవచ్చున్నాం, మేము చనిపోబోతూ ఉన్నాము, మాకెవరు సహాయం చేస్తారు? ప్రభు అంటున్నారు, నమ్మకం ఉంచండి. ఎప్పుడైతే దేవుడు గద్దించాడో ఆ పరిస్థితులన్నీ కూడా నిమ్మలమైపోయినాయి అంట. దేవుని స్తోత్రం. తుఫాను అణిగిపోయింది, గాలి అణిగిపోయింది, పరిస్థితులన్నీ కూడా నిమ్మలపరచబడ్డాయి. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ కూడా నిమ్మలపరచగలిగినటువంటి దేవుడు మనకున్నాడు. నీ ఆర్థిక ఇబ్బందులను తొలగించగలడు, నీకున్న బలహీనతను తొలగించగలడు, నీకున్నటువంటి సమస్యను తొలగించగలడు, నీకున్నటువంటి శోధనను తొలగించగలడు. నిమ్మలపరచగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆ ప్రభు దగ్గరికి రండి, కలవరం చెందకండి, భయపడకండి.
నిరుత్సాహపడకండి, కృంగిపోకండి, ప్రభు దగ్గరికి రండి. ప్రభు అంటున్నారు, నేను నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను కాబట్టి కలవరం చెందకండి. అటువంటి కృప, అటువంటి శాంతి, సమాధానము పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి బలపరచును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మీ హృదయమును కలవరపడనీయకుడి, భయపడకని సెలవిచ్చారు నాయన. ఈరోజు మాకు ఇచ్చిన ధైర్యమును బట్టి మీకు వందనాలు, అభయమును బట్టి మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే కలవరంతో ఉన్నారో వారికి సమాధానము, నీ శాంతిని అనుగ్రహించి గొప్ప కార్యాలతో నింపమని, దేనికోసమైతే ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారు ఆ కార్యములు జరిగించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.